హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. ఏంటి అక్క వాయిస్ ఇంత ఫాస్ట్గా రేజ్ గట్టిగా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? మా అక్క అన్నూరు ఊరు వెళ్తున్నానండి, మా ఊరు గుమ్మలక్ష్మీపురం వెళ్తున్నానండి. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. గబగబా పనులన్నీ చేసేసుకున్నాను, దేవుడి గది సర్దేసుకున్నాను. అంటే దేవుడి గదిలో పువ్వులు పెట్టలేదులేండి, ఒక 1 వీక్ రాను కదా. సో అంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి వాళ్ళు ఒక అఖండ దీపం మాత్రం పెట్టేశాను. సామాన్లు అన్నీ తోమేసేసుకొని బండ మీద పెట్టేసుకున్నాను, సర్దుకోలేదు. వచ్చిన తర్వాత తోముకోవచ్చని, ఎందుకంటే అంత హ్యాపీగా ఉన్నాను నేను, మాటల్లో చెప్పుకోలేను అంత హ్యాపీగా ఉన్నాను నేను. సో ఇంకా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, అమ్మవారి పండుగ వచ్చేసి చాలా రోజులు అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాం. వెళ్తూ వెళ్తూ మా అత్తగారిని కలిసేసి అత్తగారిని తీసుకొని వెళ్తాము. రాత్రి ఇంటికి వచ్చేసరికి, మా అత్తగారి ఇంటికి వచ్చేసరికి 11:30 అయిందండి. అయితే ఏమైంది, మా అమ్మగారు ఊరు వెళ్ళాలి అంటే ఇద్దరు మొత్తం రెండు ఫ్యామిలీస్, మా అత్తగారు, మా మావయ్య గారు అండ్ మేము వెళ్ళాలి కదా. అప్పటికే మాకు లగేజ్ చాలా ఎక్కువ ఉందన్నమాట. సో కూర్చోవడానికి కూడా కంఫర్ట్గా లేదని చెప్పేసి మా పెద్ద అబ్బాయిని అమలాపురం వెళ్ళి వైజాగ్ బస్ ఎక్కించేసాను, మా తమ్ముడింటికి పంపించేశాను. మా మరదలు ఫోన్ చేసి మధ్యాహ్నం మాకు ఎవరికి కూర చేయకమ్మా, మేము చేపల పులుసు తీసుకొస్తానని చెప్పాను. మా అత్తగారు 2:30కు లేసే కూర వండేశారు. మా హస్బెండ్ ఉన్న మా మావయ్య గారు మా తోటలో పండిన అరటికాయలు, అరటి పళ్ళు, నెక్స్ట్ కొబ్బరికాయలు ఇవన్నీ కలిపి ప్యాక్ చేసేసి మొత్తం కార్ అంతా ప్యాకింగ్ అయిపోయింది. మొత్తానికి అందరం కలిసి రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాం అనమాట. వైజాగ్ వరకు మేము వెళ్ళాలి. వైజాగ్లో మా తమ్ముడింటికి వెళ్ళాలన్నమాట. మా అత్తగారు ఎక్కిన నుంచి కారు ఎక్కిన నుంచి నిద్రపోతూనే ఉన్నారు. ఇంట్లో నిద్రపోమంటే పోరు. మొత్తానికి కాకినాడ దాటి పిఠాపురం వచ్చేసాము. పిఠాపురం అంటేనే మనకు చెప్పక్కర్లేదు, మేము పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా, ప్రజెంట్ డిప్యూటీ సీఎం తాలూకా అనమాట. నేను నా చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అంటే 8th class నుంచి కూడా పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. సో అతని ఇల్లు ఎక్కడ దాటిపోతానేమో అని కూడా పడుకోలేదు, పిఠాపురం దాటిన దాకా కూడా పడుకోలేదన్నమాట. అది చూసుకున్న తర్వాత కాసేపు మాట్లాడుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. నేను మా పిల్లాడు ఏదో జోక్స్ వేస్తున్నాడు మాకు, వాటి గురించి పాటలు పాడమని చెప్పి జోక్స్ వేస్తున్నాడు. మా హస్బెండ్ అట్లా డ్రైవ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ మా ప్రయాణం నెమ్మదిగా సాగిందనమాట. మధ్యలో అన్నవరం వచ్చింది. నేను చెప్పాను అన్నవరం దగ్గర ఒక 5 మినిట్స్ ఆపు, దేవుడికి మొక్కుకుంటానన్నాను. అదిగదిగో అన్నవరం అని చెప్పి అన్నారు. కాసేపు ఒక 5 మినిట్స్ ఆపితే మొక్కుకున్నాం. అన్నవరం చాలా సంవత్సరాల క్రితం వెళ్ళాను, ఈ మధ్యన వెళ్ళడం లేదు అన్నవరం. ఒకసారి వీలు చూసుకొని అన్నవరం వెళ్ళాలి. అంటే మాకు విజయవాడ ఇది రాజమండ్రి వైపు కూడా వెళ్ళం మేము. మాకు షార్ట్కట్ అమలాపురం, కాకినాడ, పిఠాపురం, అక్కడి నుంచి ఇవన్నీ తగులుతాయి అన్నమాట. సత్యనారాయణ స్వామికి మొక్కేసాము. మధ్యలో మీకు గుర్తుందో లేదో, వైజాగ్ వాళ్ళకి బాగా తెలుసుంటుంది, మామిడి పళ్ళన్నీ బయట హోల్సేల్గా అమ్ముతారు. అక్కడ కాసేపు తిండంటే మా సంగతి తెలుసు కదా. కాసేపు ఆపి మా హస్బెండ్ ఏ మామిడికాయలు తీసుకోవాలి, ఏ మామిడి పండ్లు తీసుకోవాలో అది మా తమ్ముడింటికి వచ్చామండి. తనే మా మరదలు, నా మేనకోడలు, నా మేనల్లుడు. మా అత్తగారు వండిన చేపల పులుసు అందరూ కలిపి తినేసాం అనమాట. అట్లా అలా ఖాళీగా ఉండే బదులు అంటే ఈవినింగ్ బయలుదేరదాం అనుకున్నాము. మా అత్తగారికి సముద్రం అంటే వైజాగ్ సరిగ్గా చూడలేదు మా అత్తగారు ఎప్పుడు. సో వైజాగ్ని చూపిద్దామని చెప్పి అనుకున్నా. సముద్రం దగ్గరికి ఫిష్ యార్డ్కి అట్లా చూపిద్దామని చెప్పి వాళ్ళకి చెప్పాను అనమాట. మీరు అందరు రెడీ అయిపోండి, మేము బయటికి వెళ్ళొస్తామని చెప్పి. ఫస్ట్ ఫిష్ యార్డ్కి వెళ్ళాము. ఎందుకంటే మీకు తెలుసు మేము నాన్ వెజ్ బాగా తింటాం, సీ ఫుడ్ కూడా బాగా తింటాం. మా అత్తగారికి అవన్నీ చూపించామన్నమాట. రొయ్యలు తీసుకున్నాము, ఒక 2 కేజీలు రొయ్యలు తీసుకున్నాము, తక్కువ దొరుకుతుంది. సో రొయ్యలు ప్యాక్ చేసేసుకున్నాం అనమాట. అక్కడి నుంచి బీచ్కి వెళ్ళాము. ఎప్పుడు అసలు అలాగా గుర్రాలు అవన్నీ ఎక్కడం అవేం ఉండవు. ఈసారి ఏంటంటే ఎందుకో తెలియదు బీచ్ అంతా చాలా ఖాళీగా ఉంది. ఎందుకంటే మేము మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళాము అక్కడికి బీచ్ దగ్గరికి. సో గుర్రాలు ఎక్కుదామని చెప్పి నేను మా హస్బెండ్ గుర్రం ఎక్కాం. మాకు భయం ఆ గుర్రం ఏ టైంకి పరిగెడుతుందని. వాడిని అడిగాను, బాబు ఒకసారి వదలరా, నేను గుర్రం మీద స్వారీ చేస్తానంటే వాడు వదిలేడు. పాపం వాడు వెళ్తే అది డైరెక్ట్ సముద్రంలోకి తీసుకెళ్ళిపోతుంది. నాయనా నాయనా కొంచెం పట్టుకో, అది ఎటో వెళ్ళిపోద్ది, నాకు ఈత రాదు, గుర్రాన్ని నడపడం రాదని చెప్పాను. కాసేపు సముద్రం వైపు చూశాను. చూసి అనుకున్నాను అనమాట, రిటర్న్ వచ్చినప్పుడు కాసేపు సముద్రంలో ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. మా అత్తగారికి సముద్రం అంటే ఇంత పిచ్చి అని నాకు తెలీదు. పాపం ఆవిడకి మాట ఇచ్చాను నేను, రిటర్న్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా సముద్రంలో ఎంజాయ్ చేద్దాం అత్తయ్య అని. కాకపోతే కుదరలేదు, ఈ జర్నీలకే సరిపోయింది. మా అత్తగారు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు సముద్రం గాలి. మా మామయ్య గారు ఆహా అమ్మయ్య చాలా ప్రశాంతంగా ఉందని ఆవిడ ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒకటి కల్పిస్తూ ఉంటారు తాగటానికి మాకు. సో వేడి నీళ్ళు ఆల్రెడీ ఆవిడ పట్టుకున్నారనమాట. పట్టుకొని మాకు వేడి నీళ్ళు తాగితే కొంచెం ఏదైనా చెత్త చెదారం ఉన్నా కడుపులో ఉంటే అరిగిపోతుందని చెప్పి వేడి నీళ్ళు ఇచ్చారు మాకు. మొత్తానికి ఊరు స్టార్ట్ అయ్యాం. తమ్ముడు 5:30 కల్లా ఆఫీస్ నుండి వచ్చాడు. ఆ ఫ్రంట్ కనిపిస్తున్న కారు తమ్ముడుదనమాట. తమ్ముడు ఫ్యామిలీ అండ్ మా పెద్ద అబ్బాయి ఇక్కడ ప్లేస్ లేదని చెప్పాం కదా, సో అందరం కలిసి స్టార్ట్ అయిపోయాం మా ఊరు. అయితే మా అత్తగారు ఏం చేశారంటే, నేను గోరింటాకు గోరింటాకు అని హైదరాబాద్ నుంచే చెప్పాను అనమాట, గోరింటాకు కావాలని చెప్పి. ఆవిడేమో మార్నింగ్ ఎప్పుడు వెళ్ళి తీసుకొచ్చేసారో తెలియదు, గోరింటాకు తీసుకొచ్చి దాన్ని మిక్సీ వేసి పెట్టారనమాట. కారులో ఖాళీగా ఉంటాం కదా, పెట్టుకొని కాసేపు పడుకుని పోతే మంచిగా ఎర్రగా పండుతుందని చెప్పి. ఇక్కడ సింహాచలం దాటిన తర్వాత అనుకుంటా గోరింటాకు పెట్టుకున్నాను, నాకు నేనే పెట్టుకున్నాను. మా అత్తగారేమో ఖాళీగా ఉండొచ్చు కదా, అది మా చిన్నోడికి కూడా పెట్టారనమాట. సో మా అందరి డిజైన్స్ చాలా భయంకరంగా ఉంది. ఎంతో కొంత చెప్పాలంటే నాదే బాగుంది. చందమామ చుక్కలు పెట్టలేదు, నా కొడుకు మాత్రం చందమామ పెట్టి చుట్టూ చుక్కలు పెట్టేశారు ఆవిడ. సో ఇద్దరం చూసుకుంటున్నాం, ఎవరిది బాగుందంటే ఎవరిది అందంగా ఉంది, ఎవరిది బాగా పండుతుందని చెప్పి చూసుకుంటున్నాం అనమాట. మధ్యలో డిన్నర్కి ఆగాము, డిన్నర్ చేసేసాం. మొత్తం నైట్ 12కి ఇంటికి వెళ్ళిపోయాము. ఇది ఎర్లీ మార్నింగ్ అని, ఇది మా వీధి అనమాట. మా వీధి అంటే బ్యాక్ సైడ్ పెద్ద గేట్ దగ్గర ఉన్నది మాది, మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. మీకు చూపించాను ఆల్రెడీ. ముందు రోజు వర్షం పడిందంట, అందుకే పొద్దున్న లేసరికి చాలా హాయిగా ఉంది. అరటిపళ్ళు వచ్చి అరటిపళ్ళు అరటిపళ్ళు అని అరుస్తున్నారు. మా చెల్లి కూర్చొని అప్పుడు తన పని స్టార్ట్ చేసింది. మా ఆయన వచ్చిన వాళ్ళు పోతున్న వాళ్ళు అందరిని పలకరించుకుంటూ నిల్చున్నారు. నేను మాత్రంకి మా ఊరు చాలా అందంగా ఉందని, మంచు కూడా బాగా పడింది. మా ఊరిని వీడియో తీస్తున్నాను, చాలా బాగుంది కదా మా ఊరు. మా ఊరు అంటే నాకు చాలా ఇష్టం, అంటే కన్నవారు ఊరు అంటే ఎవరికైనా ఇష్టం. ఇంకా ఇట్లా స్నానం చేసేసి రెడీ అయిపోయానండి. ఫస్ట్ దేవుళ్ళ దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళి ఎలా డెకరేట్ చేశారో చూశాను. వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టానమాట.
మాకు పూజా విధానం అంతా, మా అమ్మవారి పండక్కి పూజా విధానం అంతా వేరేగా ఉంటుంది. ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూస్తుంటారనమాట. పంతులు ఎవరు ఉండరు. వీళ్ళని మేము యజ్జోలు అంటాం అనమాట. వాళ్ళే చేస్తారు. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. కొంచెం దేవుడికి కొబ్బరికాయ కొట్టేసేసి గట్టిగా మొక్కేసాను అనమాట. మనం మొక్కినా మొక్కపోయినా బ్రహ్మ రాసిన గీతని, రాసిన రాతని ఎవరు చెరపలేరు. కాకపోతే మనం మన వంతు దేవుడికి చెప్పుకోవాలి కాబట్టి నేను ఆ కష్ట సుఖాలన్నీ మాట్లాడేసుకున్నాను. మాట్లాడుకున్న తర్వాత చూడండి ఎంత అందంగా 9 కుండలు ఉంటాయండి. ఘటాలు అంటారనమాట. దాన్ని చాలా బాగా డెకరేట్ చేస్తారు ఆ ఘటాలన్నిటికీ దీపాలన్నీ. అయితే మా చెల్లి ఏమని చెప్పిందంటే, ఘటాలన్నీ రెడీ చేసేటప్పుడు దాంట్లో కొంచెం రైసు, అరటిపళ్ళు, ఇవన్నీ పువ్వులు అవన్నీ వెయ్యాలి. సో నన్ను తీసుకెళ్ళింది అనమాట. తీసుకెళ్ళి వాటిలో అరటిపళ్ళు అవన్నీ, బియ్యం అవన్నీ నా చేత వేయించింది. అందరూ వచ్చి నన్ను పలకరించారు. నేను కూడా అందరిని పలకరించాను. నేను వస్తే వాళ్ళకి ఎందుకు హ్యాపీగా ఉంటుందంటే, నేను చాలా ఫన్నీగా ఉంటాను అందరితోని కలిసిపోతాను అనమాట. మరి చిన్నప్పటి నుంచి అంతే, నేను వీళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అని ఏముండదు. అందరితో కూడా నేను చాలా ఈజీగా కలిసిపోతాను. అందరితో డ్యాన్సులు అవన్నీ చేపిస్తూ ఉంటాను. నేను ఎప్పుడు వస్తానని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. నా కోసం వచ్చిన తర్వాత ప్లాన్స్ చెప్తున్నారు, ఇలా చేద్దాం అలా చేద్దాం, డ్యాన్సులు చేద్దాము అని చెప్తున్నారు అనమాట. నేను అందరికీ ఓకే చేద్దాం అని చెప్పి అంటున్నాను. ఏదైనా ఆడపిల్లని ఆడపిల్లనే కదండి. సో లాస్ట్కి ఏం చేశారు, ఘటాలన్నీ చేసిన తర్వాత హారతిస్తారు. దాన్ని ఏమంటారంటే పాల జంగిడి అంటారన్నమాట. వాటికి డెకరేషన్ చేయటం కోసం వీళ్ళందరూ పువ్వులు కొడుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ మా చుట్టాలే, చెల్లెళ్ళు, పిన్నిలు, అక్కలు, బావలు, వదిన్లు అందరూ అవుతారు. సో వాళ్ళ ఇంట్లో ఇప్పుడు చూసే అతని ఇంట్లోనే ఇవన్నీ బయట పెట్టుకొని కడుతున్నారు. అక్కడ నా వీడియోస్ గురించి అందరూ మాట్లాడుతున్నారు అన్నమాట. నీ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క అని చెప్పేసి. వాళ్ళందరూ పని చేస్తుంటే నేను మాత్రంకి నా మేనల్లుడు, మేనకోడలు వీళ్ళందరితోనే ఆడుకుంటున్నాను అనమాట. మీకు గుర్తుందా, ఒక పువ్వుని ఇది మనం ఏమంటారు, గోళ్ళకి పెట్టుకుని ఊ అని భయపెడతారు. అట్లా ఆట ఆడుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏం పని చేయనండి. సో వాళ్ళతో సరదాగా ఆడుకుంటున్నాను. ఇంతలోన వాళ్ళు డ్యాన్స్ స్టార్ట్ చేశారు. అక్కడికి వెళ్ళి కాసేపు నిలబడ్డాను అనమాట. మనకు అటు తిరిగి అన్ని వీధులు తిరగడమే పని, ఇంట్లో ఏ పనులు ఏమి ఉండవు. వాళ్ళు చూసుకుంటూ అలాగ ఎంజాయ్ చేశాను.